Hi friends, welcome back to our channel MeghanaRaj. అందరూ ఎలా ఉన్నారంటే నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగాలని కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి బేబీ మంచిగా వెయిట్ గెయిన్ అయ్యే ఫుడ్ రెసిపీ అయితే చూస్తున్నామండి. సో ఈ ఫుడ్ రెసిపీని వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ పిల్లలకు పెడితే ఎంతో టేస్టీగా తింటారు, అలాగే హెల్తీగా కూడా ఉంటారు. సో ఈ ఫుడ్ రెసిపీ ఎలా చేయాలో చూసేయండి. ముందుగానే ఒక గంట సేపు ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అటుకులు, ఒక 2 బాదం పప్పు, అలాగే 2 జీడిపప్పు, 2 లయన్ డేట్స్ అయితే నేను వాటర్లో కడిగేసి బాగా నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఇవి బాగా నానిపోయాయి. ఇలా నానిన వాటిని నీళ్ళు వంపేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అంతా వేసేసుకుని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని మెత్తని ప్యూరీలాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలాగైతే మెత్తని ప్యూరీలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మనము పిల్లలకు దేంట్లో అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తామో ఆ బౌల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేసేసుకుని ఉడకడానికి సరిపోయిన వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుని ఇలా కలుపుతూ అయితే ఫుడ్ని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. దీన్ని హై ఫ్లేమ్ మీద పెట్టి ప్రిపేర్ చేయడం వల్ల కొద్దిగా కింద అనేది ఫుడ్ అనేది అడుగంటుకుపోతుంది, అలాగే మాడిపోయిన స్మెల్ వస్తుంది. అది పిల్లలు ఇష్టంగా తినలేరు అనమాట. సో మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుని చేసుకోవడం వల్ల ఫుడ్ కూడా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలాగైతే కలుపుతూ అయితే ఉడికించుకోవాలి. ఇందులోకి మనం లైన్ డేట్స్ చేసాం కాబట్టి స్వీట్నెస్ ఉంటుంది అది. సో బెల్లం కానీ ఏదైతే యాడ్ చేయడం అవసరం లేదు. ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నా కూడా మనం కలుపుతూనే ఉండాలండి, అప్పుడు బాగా దగ్గర పడిపోతుంది. ఇలా ఈ విధంగా అయితే దగ్గర పడిపోయిన తర్వాత మనము ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని కాసేపు ఇలా చల్లారనించేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా వేసేసుకొని దీంట్లో కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని పిల్లలు పెట్టారనుకో పిల్లలు బాగా తింటారండి. ఇది వీక్లీ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ పిల్లలకు పెట్టారనుకో ఖచ్చితంగా పిల్లలు బాగా వెయిట్ గెయిన్ అవుతారు. అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసాం కాబట్టి డాక్టర్లు కూడా మనకు చెప్తారండి పిల్లలకు డ్రై ఫ్రూట్స్ అలాగే అటుకులతో రెసిపీ చేసి పెట్టండి అని. సో ఇది కనుక ట్రై చేశారనుకో పిల్లలు బాగా తింటారు, హెల్తీగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.